గుంటూరు మిర్చి మార్కెట్ వివరాలు. తేదీ రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు. తేజ కనిష్టం పదివేలు, మధ్యస్థం పన్నెండు వేలు, గరిష్టం ఇరవై మూడు వేలు. తేజ ఏసీ కనిష్టం ఆరు వేల ఐదు వందలు, మధ్యస్థం పదమూడు వేలు, గరిష్టం పద్నాలుగు వేలు. బాడిగ కనిష్టం ఐదు వేలు, మధ్యస్థం ఎనిమిది వేల ఐదు వందలు, గరిష్టం ఇరవై మూడు వేలు. బాడిగ ఏసీ కనిష్టం ఆరు వేల ఐదు వందలు, మధ్యస్థం తొమ్మిది వేలు, గరిష్టం పదకొండు వేల ఐదు వందలు. దేవనూరు డీలక్స్ కనిష్టం ఆరు వేలు, మధ్యస్థం పదివేలు, గరిష్టం పదమూడు వేలు. దేవనూరు డీలక్స్ ఏసీ కనిష్టం ఆరు వేల ఐదు వందలు, మధ్యస్థం ఆరు వేల ఐదు వందలు, గరిష్టం పదివేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ కనిష్టం ఏడు వేలు, మధ్యస్థం పదమూడు వేలు, గరిష్టం పదమూడు వేలు. నెంబర్ ఫైవ్ ఏసీ కనిష్టం ఐదు వేలు, మధ్యస్థం ఐదు వేలు, గరిష్టం పన్నెండు వేల ఐదు వందలు.